హలో అందరికీ, నేను మీ Vaishnavi. Welcome back to Vaishu's recipe book. ముందుగా మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా చాలా రుచికరమైన దొండకాయ పచ్చడి. ఎప్పుడు దొండకాయతో కర్రీ కాకుండా ఇలా ఒకసారి పచ్చడి చేసుకొని తినండి, చాలా చాలా రుచికరంగా ఉంటుంది. దొండకాయలు వేయించడానికి కాస్త టైం పడుతుంది, కానీ పచ్చడి చేయడంలో అయితే అస్సలు టైం పట్టదు. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ పచ్చడిని వేసుకొని దాంట్లో నెయ్యి వేసుకొని తింటే అసలు వేరే కర్రీస్ కూడా అడగరు, అంత బాగుంటుంది. దీన్ని ఎలా చేసుకోవాలో చూసిద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ వరకు పల్లీలను యాడ్ చేసి పల్లీలను చక్కగా ఇలా చూపిస్తున్న విధంగా ఫ్రై చేసి పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసి 10 నుంచి 15 వరకు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఒకవేళ కారంగా లేకుంటే మీరు ఇందులో ఇంకా కొన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఫ్రై చేసిన పచ్చిమిర్చిని కూడా పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో మళ్ళీ కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసి ఒక పావు కిలో వరకు దొండకాయలని సన్నగా చాప్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. దొండకాయలతో పాటు ఒక 2 పండిన టమాటాలను కూడా యాడ్ చేసి పావు టేబుల్ స్పూన్ పసుపు, సరిపడినంత ఉప్పుని యాడ్ చేసి చక్కగా చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా మనం మూత పెట్టి లో మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దొండకాయ టమాటా రెండు కాస్త మెత్తపడిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలని యాడ్ చేసి చక్కగా పౌడర్ని చేసేసేయాలి. ఇలా చేసిన ఈ పౌడర్లో ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే కొద్దిగా చింతపండుని యాడ్ చేసి ఒక్కసారి మిక్సీ పట్టేసేయాలి. ఇప్పుడు ఇందులో ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ టమాటా ముక్కలని, దాంతోపాటు 5 లేదా 6 వెల్లుల్లిపాయలని యాడ్ చేసి బరుకుగా ఫస్ట్ ఒక్కసారి అలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా కచ్చా పచ్చగా మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఎక్కువగా పల్స్ మోడ్లో పెట్టి చేసుకోకపోతే మొత్తం పేస్ట్ అయిపోతుంది, అప్పుడు అంత టేస్ట్ బాగోదు. దొండకాయ పచ్చడిని ఇంకా టేస్టీగా చేయడం కోసం ఇక్కడ 2 కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసి మళ్ళీ ఒక్కసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమే, టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. దీన్ని ఇలానే మనము అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. లేదు అంటే ఇలా మీరు పోపు పెట్టుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ పైన కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఒట్టిమిర్చి, ఇంగువని యాడ్ చేసి కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న పచ్చడిని అందులో యాడ్ చేసి అంతా కూడా ఇలాగ చూపిస్తున్న విధంగా చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసిన పచ్చడి కూడా చాలా రుచిగా కమ్మగా ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంతో సింపుల్గా చాలా ఈజీగా ఎలా చేసేసామో. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెంటనే ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నా కమెంట్ రూమ్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్ని మీకు వచ్చేస్తాయి. మరొక అమేజింగ్ రెసిపీతో మీ ముందుంటాను. మీ Vaishnavi. Thank you for watching.